ఆదాము హవ్వ వారి నిర్ణయం వల్లే ఈరోజు మనం ఇలా ఉన్నాం. ఈ కథ సమర్పించిన వారు ఆర్వీ బైబిల్ వాక్యాలు త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్. ఆదిలో భూమి రూపరహితముగా శూన్యముగా ఉండేది. అంధకారము లోతుల మీద కప్పివేసి యుండగా దేవుని ఆత్మ జలముల మీద సంచరించుచున్నది. దేవుడు తన వాక్కుతో వెలుగును కలిగించాడు. ఆ వెలుగులోనే ఆయనొక నిర్ణయం తీసుకున్నాడు, తన స్వరూపంలో మనిషిని సృష్టించాలి అని. భూమి ధూళితో శరీరాన్ని తీర్చిదిద్దాడు. జీవశ్వాసను ఊదగా అది ప్రాణముగల ప్రాణిగా మారింది. అతడే ఆదాము. దేవుడు ఆదామును ఒక అద్భుతమైన ప్రదేశంలో ఉంచాడు, ఈదెన్ తోట. ఆ తోటలో నదులు పారుతున్నాయి, పక్షులు గానమాడుతున్నాయి, జంతువులు సంచరిస్తున్నాయి. ఆదాము వాటన్నింటినీ చూసి ఆనందించాడు. అయినా అతనికి లోపల ఒక శూన్యత ఉంది. అతనికి తోడుగా ఎవరూ లేరు. దేవుడు అన్నాడు, మనిషి ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అతనికి సహాయకురాలిని చేస్తాను. ఆదాము గాఢనిద్రలో ఉండగా ఆయన పక్కటెముక నుండి ఒక ఎముక తీసి స్త్రీని నిర్మించాడు. ఆమె జీవం పొందింది. ఆమె పేరు హవ్వ. ఆమెను చూసినప్పుడు ఆదాము ఆనందంతో అన్నాడు, ఇది నా ఎముకల ఎముకన, మాంసపు మాంసము. దేవుడు వారికి అన్నాడు, ఈ తోటలోని ప్రతి వృక్షఫలమును స్వేచ్ఛగా తినవచ్చు. కాని జ్ఞానవృక్షపు ఫలాన్ని మాత్రం తినకూడదు. దానిని తింటే మీరు మరణిస్తారు. వారు ఆనందంగా పవిత్రతతో జీవించారు. ఒకరోజు సర్పము హవ్వ దగ్గరకు వచ్చింది. అది సాతాను చేతిలో ఒక సాధనమైంది. సర్పము అన్నది, దేవుడు నిజంగానే అన్నాడా ఈ వృక్షఫలమును తినకూడదని? హవ్వ సమాధానమిచ్చింది, మేము అన్నింటినీ తినవచ్చు, కాని ఈ ఫలము తినకూడదు. తింటే చనిపోతాము. అప్పుడు సర్పము అబద్ధం చెప్పింది, మీరు చావరు. దానిని తింటే మీ కన్నులు తెరుస్తాయి, మీరు దేవునిలా అవుతారు. హవ్వ ఆ ఫలాన్ని చూచింది. అది రుచికరమై కళ్లకు హాయిగా కనపడింది. ఆమె దానిని తిన్నది. తరువాత ఆదామునకు ఇచ్చింది. అతడు తిన్నాడు. వెంటనే వారి కన్నులు తెరచబడ్డాయి. వారు నగ్నులని తెలిసి సిగ్గుపడ్డారు. వారు ఆకులు కుట్టుకుని తమను కప్పుకున్నారు. దేవుడు పిలిచాడు, ఆదామాను వెక్కడ ఉన్నావు? ఆదాము అన్నాడు, నేను నగ్నుడను గనక దాగిపోయాను. దేవుడు ప్రశ్నించాడు, నీవు తినకూడని ఫలాన్ని తిన్నావా? ఆదాము అన్నాడు, నాకు నీవిచ్చిన స్త్రీ ఆ ఫలమిచ్చింది, నేను తిన్నాను. హవ్వ అన్నది, సర్పము నన్ను మోసగించింది. దేవుడు తీర్పు పలికాడు. సర్పము శపించబడింది. హవ్వకు ప్రసవ వేదన ఇవ్వబడింది. ఆదాము చెమటతో జీవించవలసి వచ్చింది. ఇలా పాపం లోకంలోకి ప్రవేశించింది. దేవుడు ఆదాము హవ్వను ఈదెన్ తోట నుండి వెళ్ళగొట్టాడు. ప్రవేశద్వారానికి అగ్నిజ్వాలలతో కేరూబులను ఉంచాడు. ఇకపై వారు తిరిగి లోపలికి రావలసినదేం లేదు. ఒకప్పుడు స్వర్గధామంలో జీవించిన వారు ఇప్పుడు కష్టాల మధ్య జీవించవలసి వచ్చింది.
అయినా దేవుడొక వాగ్దానం చేశాడు, ఒకరోజు స్త్రీ సంతానం సర్పపు తలను నాశనం చేస్తుందని. అది యేసుక్రీస్తు ద్వారా నెరవేరింది. పాపం ద్వారా మనం స్వర్గాన్ని కోల్పోయాము, కాని క్రీస్తులో విశ్వాసం ద్వారా నిత్యజీవం పొందగలము. ఇదే దేవుని కృప. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.